హలో అందరికీ! లాస్ట్ టైం నేను బార్డర్ ముగ్గేసా కదా, ఇప్పుడైతే ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకోవాలనుకుంటున్నా. అది కూడా ఎప్పటికీ ఓల్డ్ మోడల్ అవ్వకోకుండా కొంచెం చూడ్డానికి ముద్దుగా ఉండేలాగా బాగా ట్రెడిషనల్గా వేయాలనుకున్నా. అందుకనేసి ఈ ముగ్గు సెలెక్ట్ చేసుకొని దీన్ని వచ్చేసి నేను చాక్ పీస్తో వేసానంటే కాసేపటికి పోతుంది అనమాట. నడుస్తూ ఉంటారు కదా, ఎవరైనా తొక్కితే పోతుంది. అందుకనేసి ఇట్లా క్రేయాన్ తీసుకొని వైట్ కలర్ది క్రేయాన్తో అయితే వేస్తూ ఉన్నా సన్నగా. ఇది నేను ఈవినింగ్ టైంలో వేసాను అనమాట ఇట్లా డిజైన్ అంతా క్రేయాన్తో. మళ్ళీ వచ్చేసి నైట్ మా బాబు పడుకున్న తర్వాత పెయింట్తో వేసుకుంటా, అందుకనేసి ఇలా క్రేయాన్తో వేసా. అప్పటికప్పుడే పెయింట్తో వేసుకోవాలనుకుంటే చాక్ పీస్తో అయినా బలపంతో అయినా సన్నగా వేసేసుకొని మళ్ళీ పెయింట్తో వేసుకోవచ్చు. చూడ్డానికి లైట్గా ఓల్డ్ మోడల్ లాగా ఏం బాగాలేదు కదా, కానీ ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. ఎంతమంది అడిగారో భలే ఉంది భలే ఉంది అని. ఇంకా మా బాబు పడుకున్నాడు నైటు. పడుకున్న తర్వాత ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట పెయింట్తో వేయడము. మా బాబు ఉంటే మాత్రం బయట ఎక్కడికైనా వెళ్తాడనేసి అటు ఇటుగా మా బాబునే చూస్తూ ఉండాలి, కాన్సన్ట్రేషన్ పెట్టలేను అనమాట. కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి వేస్తేనే పెయింట్ది నీట్గా వస్తుంది, లేకపోతే అటు ఇటు పోతుంది. మళ్ళీ ఈవినింగ్ టైమ్స్ వేసామంటే వెహికల్స్ అలా తిరుగుతూ ఉంటాయి, మనుషులు తిరుగుతూ ఉంటారు, డస్ట్ అంతా పడుతూ ఉంటుంది. అందుకనేసి మా బాబు పడుకున్న తర్వాత నైట్ వేసాను అనమాట. మా ఇంటి పక్కనే ఒకటి షాప్ ఉంది, మామూలుగా ఈ ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్ది, అందుకనేసి తిరుగుతూ ఉంటారు. తిరగడానికి కొంచెం స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్లో తిరుగుతూ ఉంటారు బ్యాక్ సైడ్. అందుకే అక్కడి వరకే వేసా ముగ్గు నేను. పైన బార్డర్ లాగా వేసే డిజైన్ కొంచెం ఓల్డ్ మోడలే కదా, కానీ చాలా బాగుంటుంది వేసిన తర్వాత అయితే కూడా. ఇది ఎందుకో ఎప్పటికీ ఓల్డ్ మోడల్ కానివే నాకు బాగా నచ్చుతాయి. నేను ఎందుకు ఇలా సెలెక్ట్ చేసుకున్నానంటే, ఇప్పుడు మనం కొత్త మోడల్స్ చాలా ఉన్నాయి, వాటిల్లో చూసి వేయొచ్చు నేను కావాలనుకుంటే. కాకోకుంటే అవి వేసామనుకోండి, అవి కొన్ని రోజులే బాగుంటాయి, తర్వాత ఏమంత అనిపించవు అనమాట. అదే ఈ పాత మోడల్స్ అయితే కూడా ఎప్పటికీ ఇదే ఎవర్ గ్రీన్ అంటారు కదా, అట్లా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ లంగా జాకెట్ తీసుకోండి. అప్పట్లో చాలా బాగా లంగా జాకెట్లు వాడేవారు, తర్వాత మానేశారనమాట. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయింది లంగా జాకెట్లు వేయడం, జాకెట్ని షార్ట్గా చిన్నగా కుట్టించి క్రాప్ టాప్ లాగా వేయడం, అట్లంతా ట్రెండ్ అయింది కదా, అలా అనమాట. ఎప్పటికీ ఓల్డ్ is gold అంటారు కదా, ఓల్డ్ మోడల్స్ ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయి. ఇప్పుడు పెప్లం టాప్ ఉంది కదా, పెప్లం టాప్ని అయితే అప్పట్లో రాజులు భటులు వాళ్ళందరూ వేసుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత కొన్ని రోజులు మామూలు వాళ్ళు కూడా వేసుకున్నారు, తర్వాత పోయిందనమాట మోడల్. ఇప్పుడు మళ్ళీ పెప్లం టాప్ స్టైల్గా ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది మళ్ళీ అది, అట్లా అనమాట. ఓల్డ్ మోడల్స్ అన్నీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంటాయి అన్నమాట. అందుకనేసి నాకు ఓల్డ్గా వేయడమే ఇష్టము. పెయింటింగ్ వేసేటప్పుడు కొన్ని చిట్కాలు అయితే పాటించారంటే ఎక్కడైనా పెయింట్ అంటుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మన హ్యాండ్స్కి మొత్తం కొబ్బరి నూనె అలా అంటించేసేసుకోండి. ఏదైనా పెయింట్ అయినా కూడా అంటుకోదు స్కిన్కి, జస్ట్ మనం వేలుతో గీకేసామంటే వచ్చేస్తుంది. లేకపోతే జిడ్డు వదలదనమాట, బాగా గట్టిగా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎక్కడైనా తప్పులు పోతాయి అనుకుంటే కూడా పెయింట్, ఒకవేళ మన దగ్గర ఏమైనా పెయింట్ క్లీన్ చేసేది అది లేదనుకోండి, నెయిల్ రిమూవర్ ఉంటుంది కదా, దాన్ని ఒక చిన్న కాటన్కి కానీ క్లాత్కి కానీ పూసేసుకొని నెయిల్ రిమూవర్తో నీట్గా క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగా పోతుంది. మనం పెయింట్ ఎక్కడైనా పడితే క్లీన్ చేయాలంటే పెయింట్ క్లీనర్ తెచ్చుకోవాలి కదా, అది పెద్ద బాటిల్ అంత పెట్టి కొనడం కంటే నెయిల్ రిమూవర్ చిన్నది కదా, మనకి ఇంట్లో కూడా యూజ్ అవుతుంది అనమాట. మనకి నెయిల్స్కి నెయిల్ పాలిష్ అలా వేసుకున్నప్పుడు ఒక బాటిల్ తెచ్చుకున్నామంటే ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇట్లా పెయింట్ వేసేటివి బాగా డబ్బాలు కొంచెం అడిగి తీసుకున్నారంటే కొంచెం మందంగా ఉండేటివి ఇస్తారు. మనం ముగ్గులకి అని చెప్తే కూడా అప్పుడు మనకి స్ప్రెడ్ అవ్వకోకుండా ఉంటుంది అనమాట. పెయింట్ అనేది జారిపోకోకుండా నీళ్ళగా పలచగా లేకోకుండా మందంగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది వేయడానికి. నేను రోజు ఊడ్చే పని లేకోకుండా ఒకసారి ఇలా ముగ్గేసి పెట్టుకున్నామంటే రోజు కుంకుమ పసుపు బొట్లు పెట్టేసుకోవచ్చు. వాటర్ చల్లేసి అనుకొని ఇలా ముగ్గేసేస్తా ఉన్నా. ఒక 1 వీక్ వరకు బాగా వేసుకున్న ముగ్గులన్నీ సంక్రాంతికి ముగ్గు పొడి అంతా ప్రిపేర్ చేసుకున్నా కదా, అదంతా అయిపించేసాను అనమాట. కలర్స్ అవన్నీ ఇంక ఇప్పుడు పర్మనెంట్గా ఉండేలాగా పెయింట్ వేసేస్తా ఉన్నా. ఒకవేళ నాకు మళ్ళీ ఒక 1 ఇయర్కి 2 ఇయర్స్కి నచ్చలేదు, మళ్ళీ వేరే ఏదైనా మారుద్దాం అనుకుంటే ఇదే సిమెంట్ కలర్ ఉంది కదా, ఆ సిమెంట్ ఫ్లోర్ పెయింట్, ఆ పెయింట్ తెచ్చి ఒక కోటింగ్ అలా పలచగా వేసానంటే మొత్తం పోతుంది. మళ్ళీ వేరే ముగ్గు వేసుకోవచ్చు కావాలంటే. కానీ ఈ పెయింట్ అయితే పోదండి. నేను లాస్ట్ టైం ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ వేసిన ఒక ముగ్గు, అది ఎంత గీకినా కూడా అస్సలు పోలేదు, బాగా ఉన్నింది. అట్లా తిరుగుతా ఇట్లా తిరుగుతా మా ఆంటీ చూడండి నా దగ్గరే ఉంటుంది అనమాట, మాట్లాడుతూ ఉంటుంది. మా ఆంటీ అంటే మా అత్త, స్టోరీస్ చెప్తా ఉంటుంది అనమాట. ఆడ ఇది జరిగింది, ఇది ఇది జరిగింది అని మొత్తం 12 సీరియళ్ళు చూస్తుందంట మా ఆంటీ. ఒక రోజుకి 12 సీరియల్ చూస్తుంది, మొత్తం మొత్తం కవర్ చేస్తుంది అనమాట. కాబట్టి అవన్నీ డ్రామాలు అవన్నీ చెప్తా ఉంటుంది అనమాట. అక్కడేం జరిగినాయి, ఇక్కడేం జరిగినాయి, వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, మనం ఇట్లుండాలి, అవన్నీ చెప్తా ఉంటుంది. నాకు చాలా ఓపిక, మా జయ చెప్తా అనేది చిన్నప్పుడు, కాబట్టి మా ఆంటీ కూడా వింటా ఉంటా అంతే. నేను ముగ్గు ఎప్పుడైనా కూడా మనం వేసేటప్పుడు పైనుంచి వేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనకి అడ్డం లేకోకుండా ఉంటుంది. మళ్ళీ ఈ పక్కి తిరగడం ఈ పక్కి తిరగడం లేకోకుండా ఇట్లా వేసుకోవాలి. ముగ్గు గీసుకునేటప్పుడు కూడా మనం కరెక్ట్గా వాకిలికి స్ట్రైట్గా ఉందా, మిడిల్కి ఏది వచ్చింది, ఈ సైడ్కి ఏది వచ్చింది అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని స్టార్ట్ చేయాలన్నమాట. నేను క్రేయాన్స్తో వేయడం వల్ల దానిపైన కూర్చున్నా కూడా నాకు పోదు. నేను ఇట్లా కూర్చోగలిగితేనే కంఫర్ట్గా వేయగలనండి. మామూలుగా ఇట్లా వంగి అట్లా అంతా వేయలేను, ఎందుకంటే కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది అని చెప్పా కదా నేను, మళ్ళీ పెయిన్ వస్తుంది. అందుకనేసి ఇట్లా కూర్చొని కంఫర్ట్గా వేస్తాను. అందుకని క్రేయాన్స్తో గీసుకున్నా. డిజైన్ కన్ఫ్యూజ్ అవుతా అనమాట, అందుకనేసి గీసుకున్నా. లేక మామూలుగా దానిపైన ఏం వేస్తారా అని నేను అడ్జస్ట్ చేస్తా వస్తా. పెయింట్ కదా కొంచెం వెడల్పు వస్తుంది కదా, సన్నగా రాకోకుండా, అప్పుడు దాన్ని కవర్ చేస్తా వస్తా అనమాట. జస్ట్ డిజైన్ నేను ఏది పలానా చోట అది అది అని మర్చిపోకోకుండా అట్లా లైట్గా గీసుకున్నా అనమాట, అంతే. నేను మొత్తం వేసిన తర్వాత లాస్ట్లో పిక్కు పెడతా కదా, ఆ పిక్కులో చూడండి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది క్రేయాన్ మార్క్ అనేది. ఎందుకంటే నేను మళ్ళీ వాటర్ చల్లిన తర్వాత 2-3 రోజులకి పోతుంది అది. చాక్ పీస్ లాగా తొందరగా పోదు అది మాత్రం. మనం చీపురుతో బాగా గీకామంటే ఒక రోజుకే పోతుంది. మామూలుగా అంత ప్రెజర్ పెట్టి గీకను పెయింట్ పైన నేను. అందులో మాది కొంచెం సందులో ఉండడం వల్ల వెహికల్స్ అవన్నీ తిరిగి ఎక్కువ దుమ్ము అది మట్టి అదంతా ఏం ఉండదన్నమాట. కాబట్టి జస్ట్ వాటర్ చల్లానంటే సరిపోతుంది. వేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఇలా ముగ్గు మొత్తం కంప్లీట్ చేసుకొని నైట్ పడుకొని మార్నింగ్కి లేచాను అనమాట. మార్నింగ్కి ఎలా ఉందో చూద్దాము. ఇంకా ముగ్గు వేసే పని తగ్గిపోయింది, మార్నింగ్కి ఆరిపోయింది అనమాట బాగా. ఇంకా వాటర్ చల్లేసుకొని బొట్లు పెట్టేసుకోవడమే, కుంకుమ పసుపు అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం పని ఉండదు. నీళ్లు చల్లితే ఎంత కలగా నిండుగా కనిపిస్తూ ఉందో ముగ్గులన్నీ వైట్గా. నిజంగా వైట్తో వేస్తే ఏ కలర్ కూడా అసలు పనికిరాదు, వైటే బాగుంటుంది నిజంగా ముగ్గులకైతే. నీళ్లు చల్లిన తర్వాత బ్రైట్గా ఎంత బాగా కనిపిస్తా ఉన్నాయి ముగ్గులు, నాకైతే బాగా నచ్చాయి. మా ఇంటికి గేట్ ఎదురుగా మీరు చూసినట్లయితే ఇక్కడ తులసి చెట్టు ఒకటి, రావి చెట్టు ఉంటుంది. అవి రెండు మేము వేయలేదు, అవే పడ్డాయి అనమాట. రెండు పక్క పక్కనే, చాలా మంచిదంట అట్లా తులసి చెట్టు రావి చెట్టు అవి రెండు ఉంటే ఇంటికి ఎదురుగా. అందుకని వాటికి కూడా రోజు బొట్లు పెట్టి వాటర్ పోస్తూ ఉంటాను నేను మా తులసి చెట్టుతో పాటు. ఎప్పుడైనా ఒక మంచి పెద్ద తొట్టి తెచ్చి తొట్లో అవి రెండు నాటాలని నాకు ఇష్టము. చూద్దాం ఇంకోసారి ఎప్పుడైనా బాగా పెద్దది కావాలి అవి రెండు పట్టాలంటే. సరే, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి, యూస్ఫుల్ వీడియోస్, అలాగే రీయూజ్ ఐడియాస్, బ్యూటీ టిప్స్ చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా ఒకసారి చూడండి. Thank you, bye.